చాలామంది డిఎస్సి అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు డిఎస్సి పడుతుందా అని. ఎందుకంటే మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఈ మెగా డిఎస్సికి సంబంధించి ప్రభుత్వం డిఎస్సి అభ్యర్థులకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అదేంటి అంటే వయోపరిమితి పెంచుతూ నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి త్వరలోనే ఒక ప్రకటన వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రధానంగా ఈ మెగా డిఎస్సికి గరిష్ట వయో పరిమితిలో సడలింపునిస్తూ పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి ఉత్తర్వులు ఇచ్చారు. గరిష్ట వయో పరిమితిని 42 నుంచి 40 ఏళ్లకు పెంచారట. వయసు లెక్కింపుకి జూలై 2024 1వ తేదీకి కటాఫ్గా తీసుకుంటామన్నారు. మినహాయింపు ఈ ఒక్కసారికేనని కూడా చెప్పుకొచ్చారు. వైసీపీ హయాంలో ఎన్నికల ముందు డిఎస్సి ఇవ్వగా నియామక ప్రక్రియ పూర్తి కాలేదు. అప్పట్లో గరిష్ట వయోపరిమితి 44 ఏళ్లకు అనుమతించడంతో చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పుడు కటాఫ్ తేదీని మారిస్తే వారంతా నష్టపోతారని పాత కటాఫ్నే అమలు చేస్తున్నారు అనేది. అంటే ఇప్పుడు వాస్తవానికి డిఎస్సిలో చాలామంది ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్నారు. టెట్ రాసేసి, బీఈడీలు చేసేసి, డిఎడ్లు చేసేసి, డిఎస్సీలు రాసి ఎదురు చూస్తున్నారు డిఎస్సి కోసం. డిఎస్సి వస్తే కనుక జాబ్ కొట్టచ్చు అనేది. ఇప్పుడు ఖచ్చితంగా అది వస్తుంది. అలాగే ఏజ్ కూడా వాళ్ళు పెరిగిపోతుంది కాబట్టి ఇప్పుడు 42 నుంచి 44 ఏళ్ళకు పెంచడం అనేది ఒక రకంగా గుడ్ న్యూసే. కాకపోతే ఇది ఎంతమందికి వెసులుబాటు అవుతుంది, ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయని రేపు నోటిఫికేషన్ విడుదలైన తర్వాత, ఆ ఎస్జిటి పోస్టులు వచ్చిన తర్వాత అప్పుడు చూడాలి.